ఒక పార్టీ నీళ్లు తాగుతా నువ్వు పార్టీలో ఉండి పార్టీ నిన్ను ఆదరిస్తే పార్టీకి అగెనిస్ట్గా ఉదయగిరి నియోజకవర్గంలో నువ్వు పనిచేస్తున్నావా? ఇదేరా నీకు నేర్పిన సంస్కారం? సిగ్గుండాలరా నీకు, సిగ్గుండాలి మీకు, మీ చేసేవాళ్ళకి కనీసం సిగ్గు అనేది ఉండాలి మీకు. ఇంత దరిద్రం చేయాల్సిన అవసరం ఏముంది? నలుగురు సహాయం చేయండి రా స్వామి వచ్చి. మీరు బొచ్చెడు మంది పేదలు ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గంలో, ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు కుటుంబాలు. 90,000 కుటుంబాలు ఉంటే కనీసం 30-35 వేల కుటుంబాలు నాకు తెలుసు పర్సనల్గా. ప్రతి పంచాయతీకి వెళ్తూ ఉంటాను నేను. ప్రతి ఒక్కరికి కష్టం ఉంది. వాళ్ళ కష్టాలు తీర్చండి పోయి. మీ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళకి ఖర్చు పెట్టండి. ఈ పనికి మాలినోటికి ఎందుకు ఖర్చు పెడతారు డబ్బులు? ఏం సాధిద్దామని? ఏం పీకలేరు నన్ను, ఏమీ పీకలేరు. చెప్తున్నా కదా నేను, ఆడిపోను, ఇక్కడే ఉంటాను నేను. 25 ఏళ్ళు దోలు తీర్చి వెళ్తా నేను. ఏదో భయపడిపోతామో ఏదో చేస్తాం అనుకుంటున్నారు, అంత సినిమా లేదాడ. 2.5 సంవత్సరాలు.